Praise the Lord. నా ప్రియమైన సహోదరి, సహోదరుడా, దేవునిచే హెచ్చింపబడాలంటే మనము చేయవలసినదేమిటో ఈ వాక్యము ద్వారా తెలుసుకుందాం. ఒకటి పేతురు ఐదు ఆరు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై యుండుడి. పూర్తి వివరణ. ఈ వాక్యము అపోస్తలుడు పేతురు రాసిన మొదటి పత్రికలో భాగంగా ఉంది. ఇది క్రైస్తవుల నడవడిక గురించి సలహాలు ఇచ్చే భాగం. పేతురు ఇక్కడ మానవులంతటినీ నమ్రతతో దేవుని ఎదుట జీవించమని సూచిస్తున్నాడు. ఒకటి, దీనమనస్కులై యుండుడి, బీ హంబుల్. ఈ భాగంలో పేతురు మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏమంటే, గర్వం దేవునికి అసహ్యము మరియు నమ్రత ఆయనకు ఇష్టము. దీనమనస్కత అనగా మన హృదయాన్ని అణుచుకొని దేవుని ముందు తక్కువగా భావించటం కాదు, కాని ఆయన సర్వాధికారాన్ని అంగీకరించటం. రెండు, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు, that he may exalt you in due time. మనము మన జీవితంలో ఎన్నోసార్లు త్వరిత ఫలితాల కోసం ఎదురుచూస్తాం. కాని దేవుని సమయం, తగిన సమయం మన కోసం ఉత్తమమైనది. పేతురు ఇక్కడ చెబుతున్నదేమంటే, మనం నమ్రతతో ఉంటే దేవుడు తన సమయాన మనలను హెచ్చిస్తాడు. అంటే మన స్థితిని మెరుగుపరుస్తాడు, గౌరవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మూడు, ఆయన బలిష్టమైన చేతి క్రింద, అండర్ his mighty hand. దేవుని చెయ్యి బలమైనది. ఇది పాత నిబంధనలో చాలాసార్లు దేవుని శక్తిని, రక్షణను, న్యాయాన్ని సూచించడానికి వాడబడింది. ఆ చెయ్యి క్రింద ఉండటం అంటే ఆయన నియంత్రణను ఒప్పుకోవడం, ఆయన రక్షణలో ఉండటం. ఆత్మీయ పాఠం. ఈ వాక్యములో మూలముగా చెప్పే సందేశం ఏమిటంటే, నమ్రతతో జీవించండి. దేవుని సమయాన్ని నమ్మండి. ఆయన చెయ్యి శక్తివంతమైనది. మీరు ఆయనకు లోబడితే ఆయన సరైన సమయంలో మీ జీవితాన్ని ఎత్తి చూపిస్తాడు. ఈ వాక్యం మనలో నమ్మకాన్ని, ఓర్పును మరియు నమ్రతను ప్రోత్సహిస్తుంది. కావున మనల్ని మనము తగ్గించుకుంటేనే దేవునిచే హెచ్చింపగలము. తండ్రి అయిన యెహోవా కృప మీకు తోడైయుందునుగాక. Praise the Lord.